ఒకరోజు రాత్రి సమయం నాగిని చాలా భయంతో ఒక చెట్టు చాటున దాక్కుని ఉంటుంది. అప్పుడే ఒక వ్యక్తి అటుగా వస్తూ ఉంటాడు. అతన్ని చూసి ఆ నాగిని ఇలా అంటుంది.
దయచేసి నన్ను కాపాడండి, కాపాడండి దయచేసి. ఎవరో మంత్రగాడు నా వెంట పడుతున్నాడు. దయచేసి వాడి నుండి నన్ను కాపాడండి.
ఆ మాటలు విన్న అతను ఇలా అంటాడు, మీరేమీ భయపడకండి నాగిని, నేను మిమ్మల్ని కాపాడతాను అని అతనంటాడు. అందుకు నాగిని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి నాగినితో ఇలా అంటాడు, మీరు ఒక పని చెయ్యండి, ఇక్కడే నా ఇల్లుంది, మనం అక్కడికి వెళ్దాం పదండి అంటూ ఆమెను తన ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ అతను నాగినితో ఇలా అంటాడు, అసలు మీరెక్కడి నుంచి వచ్చారు? ఆ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు తరుముతున్నాడు?
ఈరోజు నిండు పౌర్ణమి. నేను శివాలయంలో శివుని దర్శనం చేసుకుని అక్కడ నృత్యం చేస్తూ ఉన్నాను. అప్పుడే ఆ మాంత్రికుడు నా దగ్గరకు వచ్చి నన్ను బంధించడానికి ప్రయత్నించాడు. వాడిని చూసి నేను భయంతో ఇక్కడికి వచ్చి మీ ఆశ్రయం కోరుకున్నాను.
మంచి పని చేశారు. అయినా నా చేతిలో నుంచి తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు <laughs> అని పెద్దగా నవ్వుతూ అతను మంత్రగాడిలాగా మారిపోతాడు. ఉన్నట్టుండి ఆ ఇల్లు ఒక పెద్ద కొండ గుహలాగా మారిపోతోంది. దాన్నంతా చూస్తున్న నాగిని చాలా భయపడుతోంది.
ఎవరు నువ్వు? ఎందుకు నా వెంట పడుతున్నావు?
చెప్పాను కదా, నేను ఎన్ని రూపాలైనా మార్చగలను, ఎక్కడికైనా చేరుకోగలనని. నా నుంచి తప్పించుకోలేవు.
అసలు నీకేం కావాలి అది చెప్పు ముందు.
నాకు నీ తల కావాలి. అంటే అర్థమైందా? నిన్ను దేవతగా బలి ఇవ్వాలి. ఒక మనిషిని, ఒక నాగిని ఇద్దరినీ ఒకేసారి బలిస్తే నాకు చాలా శక్తులొస్తాయి
వద్దు, దయచేసి నన్ను విడిచిపెట్టు, వద్దు.
అని నాగిని ఎంతగానో భయపడుతూ ప్రాధేయపడుతోంది. కాని ఆ మాంత్రికుడు ఆమె మాట వినకుండా ఆమెను ఒక పెద్ద పంజరంలో బంధించేస్తాడు. ఆ తర్వాత ఆ మంత్రగాడు ఒక స్త్రీ రూపంలోకి మారి గ్రామంలోకి ప్రవేశిస్తాడు. ఇక ఆ గ్రామంలో ఒకరోజు రాత్రి అతను ఒంటరిగా కూర్చొని పెద్ద పెద్దగా ఏడవడం మొదలెడతాడు. ఇక అప్పుడే శ్యామ్ అనే వ్యక్తి అటుగా వస్తూ తనలో తాను ఇలా అనుకుంటాడు, అయ్యో, ఎవరో ఆడవాళ్ళు ఏడుస్తున్నట్టున్నారు, ఇంతకీ ఎవరై ఉంటారు అంటూ అతను అటు ఇటు చూస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న మంత్రగాడు అతనికి కనిపిస్తాడు. శ్యామ్ వెంటనే ఆమె దగ్గరికి వెళ్తాడు. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అని శ్యామ్ అడుగుతాడు. అప్పుడు స్త్రీ రూపంలో ఉన్న ఆ మంత్రగాడు ఇలా అంటాడు,
మాది చాలా దూరమండి. మా అమ్మని చూద్దామని నేను ఇక్కడికొచ్చాను. కానీ నేను వచ్చేసరికి మా అమ్మ చనిపోయారు.
నాకేం అర్థం కావట్లేదు, మీరేం చెప్తున్నారు?
మా అమ్మ నాన్న నా చిన్నప్పుడే విడిపోయారు. మా అమ్మ ఇక్కడే ఉంటుందని తెలుసుకొని మా అమ్మని చూద్దామని వచ్చాను. కానీ మా అమ్మ చనిపోయిందని చెప్పారు. అందుకే ఏడుస్తున్నాను.
అయ్యో పాపం, బాధపడకండి. అయినా ఇంత రాత్రి వేళ ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు.
కానీ నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళాలో కూడా నాకు తెలియట్లేదు.
మీకు అభ్యంతరం లేకపోతే మీరు నాతో పాటు రావచ్చు. ఒకరోజు మా ఇంట్లో ఉండి రేపు ఉదయాన్నే బయలుదేరి మీ ఇంటికి వెళ్ళిపోండి అని శ్యామ్ అంటాడు. అందుకామె సరే అంటుంది. ఇక వాళ్ళు ఇంటికి వెళ్తారు. అక్కడ వాళ్ళిద్దరూ భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. అర్ధరాత్రి 12 గంటల సమయం అవుతోంది. ఇక స్త్రీగా ఉన్న ఆ మాంత్రికుడు నిద్ర నుంచి లేచి, ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్న నిన్ను మాయం చేసి తీసుకెళ్లడం చాలా సులభం, అందుకోసమే కదరా నేనొచ్చింది అని చెప్పి అతన్ని మాయం చేసి తన గుహలోకి తీసుకువెళ్తాడు. ఇక ఆ రోజు అలా గడిచిపోతోంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం ఆ వ్యక్తి నిద్ర నుంచి లేచి చూస్తాడు. ఏంటి, నేనిక్కడున్నాను? నా ఇల్లు ఎక్కడా? అయ్యో అంటూ శ్యామ్ కేకలు వేస్తూ ఉంటాడు. ఇంతలో ఆ మాంత్రికుడు అక్కడికి వస్తాడు. రే కుర్ర కుంక, భయపడకు, నువ్వు తొందరలోనే నా చేతిలో చావబోతున్నావు. ఆ కాళీమాతకి బలి కాబోతున్నావు. సంతోషపడరా, సంతోషపడు అని అంటాడు. అందుకతను చాలా బాధపడుతూ ఉంటాడు. దయచేసి నన్ను వదిలిపెట్టండి, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ అతను ప్రాధేయపడతాడు. మాట్లాడకుండా కూర్చో, లేదంటే ఇప్పుడే నిన్ను చంపేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అతను భయం భయంగా అక్కడే తిరుగుతూ ఉంటాడు. అప్పుడే అతనికి పంజరంలో బందీగా ఉన్న నాగిని కనిపిస్తోంది. అతన్ని చూసి నాగిని ఇలా అంటుంది.
చూడు, నన్ను బందీ నుంచి విడిపించు, మనిద్దరం ఇక్కడి నుంచి తప్పించుకుందాం
అని నాగిని అంటుంది. అందుకు తను సరే అని చెప్పి ఆమెను పంజరం నుంచి బయటకు తీస్తాడు. ఇక ఆ తరువాత ఇద్దరూ అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి దారిని వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి అప్పుడే ఒక మార్గం కనబడుతోంది. వాళ్ళిద్దరూ ఆ మార్గం గుండా బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఒక దెయ్యం అక్కడ ప్రత్యక్షమవుతోంది
<laughs> ఎక్కడికి పారిపోతారు మీరు? ఇక్కడికి వచ్చిన వాళ్ళెవ్వరూ తప్పించుకోలేరు.
అని అంటోంది. ఇక దాన్ని చూసిన వాళ్ళిద్దరూ చాలా భయపడుతూ ఉంటారు
మానవా, నువ్విక్కడి నుండి తప్పించుకో, నేను దయ్యాన్ని అడ్డుకుంటాను.
అని నాగిని శ్యామ్తో చెప్తోంది. దానికి శ్యామ్ సరే అని చెప్పి అక్కడి నుంచి ఆ మార్గం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక నాగిని దెయ్యం ఇద్దరూ ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటారు. అప్పుడే ఆ దెయ్యం తన శక్తినంతా ఉపయోగించి ఒక్కసారిగా నాగిని శరీరంలోకి ప్రవేశిస్తోంది. వెంటనే పెద్ద ఆకారంలోకి మారి దెయ్యం నాగినిగా మారిపోతోంది. ఆమె విచిత్రమైన ప్రవర్తన చేస్తూ అక్కడి నుంచి నడుచుకుంటూ ఊరిలోకి వెళ్తోంది. దాన్నంతా చూస్తున్న శ్యామ్ చాలా భయపడతాడు. ఓరి భగవంతుడా, ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ శ్యామ్ వెంటనే స్వామీజీ దగ్గరికి పరిగెడతాడు.
దెయ్యం నాగినిగా మారిన ఆమె ఊరిలో ప్రజలందరినీ చంపి తినేస్తూ ఉంటుంది. వాళ్ళందరూ భయంతో పరుగులు తీస్తూ ఉంటారు. ఇక శ్యామ్ స్వామీజీ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అప్పుడే ఆ మంత్రగాడు జరిగిందంతా తెలుసుకొని ఆ దెయ్యాన్ని అడ్డుకోవడం కోసం వెళ్తాడు. అతను ఆ దెయ్యంతో ఇలా అంటాడు, ఏ దెయ్యం నాగిని, మర్యాదగా నా మాట విను, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అని అంటాడు. ఆ దెయ్యం నాగిని అతన్ని పట్టుకొని గాల్లోకి విసిరేస్తోంది. అతను దూరంగా వెళ్ళి పడిపోతాడు. అప్పుడే స్వామీజీ అక్కడికి వస్తాడు. దెయ్యం నాగిని, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను బందీగా చేస్తాను అని స్వామీజీ అంటాడు. నాగిని అతని మాటలు పట్టించుకోదు. ఆ మాంత్రికుడు అతని దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, ఏరా ముసలోడా, దాన్ని బంధించాలనుకుంటున్నావా? అది నీ వల్ల కాదు, నేనే దాన్ని బంధిస్తాను. ఎలా బంధిస్తానో ఇప్పుడు చూడు అంటూ తన మాయతో దాన్ని బంధించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆమెపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఇక ఆ దెయ్యం నాగిని చాలా కోపంగా అక్కడున్న ప్రజల్ని తన కింద తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతా చూస్తున్న స్వామీజీ ఆ మంత్రగాడితో ఇలా అంటాడు, నువ్వు చేసిన పనితో ప్రజల ప్రాణాలు పోతున్నాయి, మర్యాదగా ఆపు, లేదంటే ఇంకా ఎంతోమంది సవాలుగా మారటం చూడాల్సొస్తోంది అని స్వామీజీ అనగానే మంత్రగాడు ఏమీ వినకుండా స్వామీజీని పక్కకు నెట్టేస్తాడు. స్వామీజీ దూరంగా వెళ్ళి పడి తలకు తీవ్రమైన గాయమవుతోంది. శ్యామ్ దాన్ని చూసి స్వామి దగ్గరికి వెళ్ళి ఆయనకు పరిచర్య చేస్తూ ఉంటాడు. స్వామీజీ తన మాయాశక్తితో తన మెడలో ఉన్న దండని తీసి శ్యామ్కిస్తాడు. చూడు బాబూ, మనకున్న ఒక్కదారి ఆ దెయ్యాన్ని మంచిగా మార్చి ఆమె చేత ఆ దుష్టశక్తిని చంపేలా చేయటం. అలా జరగాలంటే ఈ దండ సరాసరి ఆమె మెడలో పడేలాగా గురిచూసి వేయి. తప్పిపోయిందో ఇంకా మన ఊరి ప్రజల్ని ఎవ్వరూ కాపాడలేరు. అందుకు తను సరే అని చెప్పి దైవాన్ని ప్రార్థించటం మొదలు పెడతాడు. భగవంతుడా, నువ్వే ఈ సమస్యకు దారి చూపించాలి. నేను వెయ్యబోయే ఈ దండ సరాసరి వెళ్ళి నాగిని మెడలో పడేలాగా చెయ్యి, నువ్వే దారి చూపించు స్వామి అంటూ శ్యామ్ దైవాన్ని తలుచుకొని గురి చూసి ఆ దండని ఆ నాగిని మెడలో వేస్తాడు. వెంటనే నాగిని మంచిగా మారిపోయి అక్కడ ఉన్న ప్రజలందరినీ ఒక చోటకు చేరుస్తోంది. నాగిని మంచిగా మారటం చూసిన మాంత్రికుడు పెద్ద ఆకారంలోకి మారిపోతాడు. దాన్ని చూసిన ప్రజలంతా చాలా భయపడతారు. ఇక వాళ్ళిద్దరి మధ్య హోరాహోరీ పోటీ జరుగుతూ ఉంటుంది. ఇక శ్యామ్తో స్వామీజీ ఇలా అంటాడు, చూడు బాబు, ఇదే మంచి అవకాశం. నేను మాయాశక్తితో ఒక బాణాన్నిస్తాను. నువ్వు గురి చూసి ఆ మంత్రగాడి కనుబొమ్మల మధ్య తగిలేలాగా చెయ్యి. వాడు తన శక్తులన్నీ కోల్పోతాడు. అప్పుడు ఆ నాగిని వాడిని అంతం చేస్తోంది అని బాణాన్ని ప్రత్యక్షం చేసి అతనికిస్తాడు స్వామీజీ. శ్యామ్ దాన్ని తీసుకొని మరోసారి దైవాన్ని తలుచుకొని గురి చూసి అతనికి విసురుతాడు. ఆ బాణం సరాసరి అతని కనుబొమ్మల మధ్య తగులుతోంది. అతని ఆకారం వెంటనే చిన్నగా మారిపోతోంది. ఇక అతను చాలా భయపడుతూ ఉంటాడు. అప్పుడు నాగిని ఇలా అంటుంది, అని పెద్దగా నవ్వుతూ అమాంతం అతన్ని పట్టుకొని మింగేస్తోంది. అలా అతన్ని మింగిన వెంటనే దెయ్యం నాగిని ఇద్దరూ విడిపోతారు. ఇద్దరూ సామాన్య రూపంలోకి వచ్చేస్తారు. దాన్ని చూసి ఆ ఊరి ప్రజలంతా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఊరి ప్రజలంతా స్వామీజీకి జేజేలు పలుకుతారు. అప్పుడు స్వామీజీ ఇలా అంటారు, నాకు కాదు, మనం శ్యామ్ని అభినందించాలి. అతనే చాలా కష్టపడి ఇదంతా చేశాడు అని స్వామీజీ అంటాడు. ఇక ఊరి ప్రజలు శ్యామ్ని పొగడ్డం మొదలు పెడతారు. ఇక అప్పుడు నాగిని ఇలా అంటుంది,
స్వామీజీ, మీకు చాలా కృతజ్ఞతలు. శ్యామ్, మీకు కూడా చాలా కృతజ్ఞతలు. మీరే కష్టపడి ఇదంతా చేశారు. నా మహాశక్తులు నాకు తిరిగి వచ్చేలా చేయండి స్వామీజీ.
అంటూ ప్రాధేయపడుతోంది నాగిని. అప్పుడు స్వామీజీ ఆ మాయాశక్తులు వచ్చేలాగా దీవిస్తాడు. ఆమెకు శక్తులన్నీ తిరిగి రావటంతో స్వామీజీకి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి మాయమైపోతోంది. ఇక ఆ దెయ్యం కూడా స్వామి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది,
స్వామీజీ, నన్ను కూడా మంచిగా మార్చినందుకు మీకు కృతజ్ఞతలు.
అని చెప్పి దెయ్యం కూడా మాయమైపోతోంది. దుష్టుడు అంతమైపోయినందుకు, అలాగే ఊరికి మంచి జరిగినందుకు అందరూ సంతోషంగా ఒక పెద్ద పండుగని జరుపుకుంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ horror stories కోసం మా మాయా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.